మన కేంద్ర కార్యాలయం నుంచి మనకి విద్యుత్ ఛార్జీల మీద ప్రజల గురించి మాట్లాడమని మన విద్యుత్ మన కేంద్ర కార్యాలయం నుంచి పిలుపు రావడం వల్ల ఈరోజు జరిగే ఈ మీటింగ్లో మాట్లాడేది ఏమిటంటే, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు గడుస్తుంది. ఈ ఆరు నెలలలో ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో కళ్ళారా చూస్తున్నాం. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం గడప గడప కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు తెచ్చుకునే పరిస్థితిలో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మాకు ఈ పథకాలు వచ్చాయి, ఆ పథకాలు వచ్చాయని ఆరు నెలల కాలంలో ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మన కళ్ళారా చూస్తున్నాం. ఈ విద్యుత్ ఛార్జీల వలన ప్రజలు ఈరోజు జరిగే పరిణామం చూసే చూస్తున్నారు కదా. గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగున్నర రూపాయలు విద్యుత్ ఛార్జీ యూనిట్ ఉంటే, ఈ రోజు యూనిట్ మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు సెకండ్ నుంచి తీసుకొచ్చారు. ఈ రోజు ఎనిమిది వేల కోట్లు భారం ప్రజల మీద పడుతుందంటే చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు అనే మాట, వ్యక్తి అనే మాట ఒక అబద్ధాల కోరని మన అందరికీ తెలుసు. సూపర్ సిక్స్ పథకాల వలన ప్రజలకి ఏ విధంగా హల్వా పెట్టారో ప్రజలు చూశారు. ఈ రోజు అర్థం అవుతుంది ప్రజలకి ఏం జరుగుతుందో అనేది. రాబోయే రోజుల్లో కూడా ఈ ఐదు సంవత్సరాలు ఎలా గడుస్తాయి అనేది కూడా ప్రజలు కొంచెం ఆందోళనకరంగా తిరుగుతున్నారు. విద్యుత్ ఛార్జీల వలన ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో చూస్తున్నారు. ఈరోజు గత మన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో రెండు వందల యూనిట్లు ఎస్సీ ఎస్టీకి ఉచిత విద్యుత్ ఉంటే, ఈరోజు ఎస్సీ ఎస్టీలకు కూడా బీసీలకు కూడా రెండు వందల యూనిట్లు కాల్చినా కూడా దాని కరెంటు బిల్లు కట్టమని భారం ప్రజల మీద వేస్తున్నారు. మనం ఎన్ని ఎన్ని రకాలుగా మనం చూసామో మనం చూస్తున్నాం. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం చేసిన తేడాలు, ప్రజలు చూస్తున్న బాధలు మనకి కనురెప్పల కన్నీళ్ళ వస్తున్నాయి. ప్రజలు రోడ్డు మీదకి వచ్చి రోడ్లెక్కి పోరాడుతున్నారు. వాలంటరీ వ్యవస్థ అన్నారు, వాలంటరీ వ్యవస్థను కూడా రద్దు చేశారు. ఈ రోజు సచివాలయ సిబ్బందిని కూడా పనికి రాకుండా చేయడానికి రూపకల్పన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఇవన్నీ మనం దగ్గరుండి చూస్తున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజల తరపున పోరాడతామని చెప్పేసి YSR Congress Party తరపున మేము ముందుండి నడిపిస్తామని చెప్పేసి.